నూట ఎనిమిది దివ్యదేశాల్లో ఐదవ దివ్యదేశం తిరుక్కరంబనూర్. దీనినే ఉత్తమర్ కోయిల్ అని కూడా పిలుస్తారు. ఇది శ్రీరంగానికి ఉత్తరాన రెండు కిలోమీటర్ల దూరంలో ఉన్నది. ఇక్కడ ఉన్నటువంటి స్వామివారి పేరు పురుషోత్తమ పెరుమాళ్, అమ్మవారి పేరు పూర్వాదేవి తాయారు. ఇక్కడ ఉన్న పుష్కరిణి కదంబ తీర్థము. ఇక్కడ ఉన్నటువంటి విమానం పేరు ఉద్యోగ విమానం. ముఖస్థితి తూర్పు ముఖముగా, స్వామివారి భంగిమ భుజంగ శయనము. ఇక్కడ మంగళాశాసనం చేసినటువంటి ఆళ్వార్లు తిరుమంగై ఆళ్వార్. పురాణగాథ: అమ్మవారికి పూర్ణవల్లి అని పేరు రావడానికి ఒక కథ చెప్తారు. పరమశివుడు బ్రహ్మ ఐదవ తలను తుంచినప్పుడు బ్రహ్మ కపాలం శివుని చేతులకు అంటుకుని ఉంటుంది. ఆ కపాలంతోనే శివుడు భిక్షాటన చేయసాగాడు. అలా భిక్షాటన చేస్తూ ఈ ప్రాంతానికి వచ్చినప్పుడు అమ్మవారు భిక్ష పెట్టగానే భిక్షాపాత్ర నిండిపోయింది. భిక్షాపాత్రను పరిపూర్ణం చేసింది కనుక అమ్మవారికి పూర్ణవల్లి అనే పేరు వచ్చినది. ప్రళయకాలంలో చతుర్వేదాలు కదంబ వృక్షంగా, ఆగమాలు ఆకులుగా, ఇతిహాసాలు పండ్లుగా, పురాణాలు పక్షులుగా మారిపోయాయి. ఇంతలో ప్రళయం రాగానే బ్రహ్మాది దేవతలతో సహా అందరూ విష్ణువులో ప్రవేశించారు. కొంతకాలానికి శ్రీహరి సృష్టి సంకల్పించినంత మాత్రమున హరి నాభికమలం నుండి చతుర్ముఖ బ్రహ్మ జన్మించాడు. బ్రహ్మ శ్రీమన్నారాయణ్ణి ప్రార్థిస్తూ ధ్యానం చేయసాగాడు. శ్రీహరి ఈ బ్రహ్మ యొక్క భక్తి విశ్వాసాలను పరీక్షింపదలచి పరమపదం నుండి మాయమై కదంబ వనానికి కదంబ వృక్ష రూపంలో చేరుకున్నాడు. వాసుదేవ మంత్రాన్ని జపిస్తూ తన కమండలంలోని ఉదకంతో కదంబ వృక్షాన్ని అభిషేకించాను. ఆ అభిషేక తీర్థం కదంబ వృక్షం కిందగా ప్రవహించి ఒక సరస్సుగా ఏర్పడినది. దానినే బ్రహ్మ తీర్థమని పిలుస్తారు. బ్రహ్మ భక్తి శ్రద్ధలకు శ్రీహరి సంతోషించి బ్రహ్మకు ప్రత్యక్షమై సృష్టి కార్యమును చేయవలసిందిగా ఆజ్ఞాపించాను. జనక మహారాజు తీర్థయాత్రలు చేస్తూ ఈ కదంబవనానికి వచ్చెను. తమ కులగురువైన గౌతముని ఆదేశంతో కశ్యప మహర్షి సహాయంతో ఒక యజ్ఞం చేశాను. కానీ ఈ యజ్ఞం వలన ఫలితం లభించలేదు. దానిని అపశకునంగా భావించాడు జనకుడు. శిష్య సమేతంగా ఆ దారిని వెళుచున్న ఒక ఋషి జనక మహారాజును చూసి, నీవు ఈ కదంబ వృక్షాన్ని ప్రార్థించు, నీకు అన్ని శుభము జరుగుతుంది అని ఆశీర్వదించి వెళ్ళాడు. జనకుడు కదంబ వృక్షాన్ని సేవించగా అశరీర వాణి, రాజా, నీ యజ్ఞంలోని హవిష్యని ఒక కుక్క ముట్టుట వలన యజ్ఞం అపవిత్రమై నీకు ఫలితం లభించలేదు. మరలా యాగం కొత్తగా పవిత్రమైన హోమద్రవ్యాలతో చేసినచో ఫలితం లభిస్తుందని పలికెను. అశరీర వాణి చెప్పినట్లు మరలా యజ్ఞం నిర్వహించాడు. యజ్ఞపురుషుడు మహావిష్ణువు సంతోషించి వక్షస్థలంలో లక్ష్మీదేవి, నాభీకమలంలో బ్రహ్మ, పక్కన భిక్షేంద్రుని రూపంలో శివుడు జనక మహారాజునకు ప్రత్యక్షమైనారు. నీవే యజ్ఞం, నీవే యజ్ఞపురుషుడివి, నీవే యజ్ఞభోక్తవు, సకల లోకాలను సృష్టించిన వాడివి నీవే, ప్రళయకాలంలో ఎవరికీ ఆపదలు రాకుండా రక్షించింది నీవే అని ప్రార్థించెను. జనకునికి శ్రీహరి సంతోషించి యజ్ఞ ఫలితాల్ని అనుగ్రహించెను. తిరుమంగై ఆళ్వార్లు శ్రీరంగానికి గోపురం ప్రాకారాదులను కట్టించిన రోజులలో ఈ కంబనూరు క్షేత్రంలో వేంచేసినారు. విశేషములు: ఆలయం లోపల రెండు ప్రాకారాలు ఉంటాయి. ఈ ఆలయంలో అతి పురాతన కాలం నుండి అరటి చెట్లు ఉన్నాయి. త్రిమూర్తులైన బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులకు ఇక్కడ ప్రత్యేక ఆలయములు కలవు. అందువలననే ఈ క్షేత్రంను త్రిమూర్తి క్షేత్రమని పిలుస్తారు. సరస్వతీదేవికి కూడా ఒక ఆలయం కలదు. కార్తీక దీపం నాడు శివుడిని నారాయణ్ణి కలిపి ఊరేగింపుగా తీసుకుని వెళ్తారు. పురుషోత్తముడైన నారాయణి కోవెల గనుక ఈ క్షేత్రాన్ని ఉత్తమర్ కోయిల్ అని పిలుస్తారు. శివుడు ఇక్కడ భిక్షాటన మూర్తిగా దిగంబరముగా ఇక్కడ ఉన్నందున భిక్షందార్ కోయిల్ అని, పిచ్చయ్యర్ కోయిల్ అని కూడా పిలుస్తారు. మా ఈ వీడియోని విని మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాల్ని తెలియజేయవలసిందిగా ప్రార్థన. వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా ప్రార్థిస్తున్నాం. ధన్యవాదాలు.